అంటే ప్రయాగరాజులో నీళ్ళు వదిలితే ఉప ఎన్నికలు, లేకపోతే ముక్కు మూసుకొని గంటసేపు కూర్చుంటే, లేక తాళి బజాయిస్తే, అదే మన అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ మాట మాట్లాడింది, మీరంతా చప్పర్లు కొట్టండి, అవేంటి ప్లేట్లు గరిటెలతో కరోనా పారిపోతుంది అని చెప్పిన గుర్తు మర్చిపోయా. ఇవన్నీ ఎట్లా? కాబట్టి ఏదో వాళ్ళు పాపం వాళ్ళ తెలిసిన ఆలోచన మేరకు వాళ్ళ ఆలోచన పరిధిలో వాళ్ళు చేశారు. చట్టం డిస్క్వాలిఫికేషన్కి అనుకూలంగా ఉంటే చట్టం తీసుకుంటుంది, చట్టం ప్రకారం ముందు పోతే ఏమి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఏమైనా ప్రేమగా ఉంటారు నేను అనుకుంటాను, అనుకోను కదా. మరి let be ఏంది చట్టం ఏందో చూద్దాం.
పులివెందులకు ఉప ఎన్నిక వస్తాయంటారు?
అరే దేనికి నువ్వు చెప్పిన ప్రకారం నీకు నువ్వే, I mean మీకు మీరే పరస్పర ఖండిత పక్కన 11 సీట్లకు వస్తావు, నా 11 సీట్లు అది కూడా భాగం కదా. అదే బీటెక్ రవి గారు గురించి నేనేం చెప్పలేను, కానీ బహుశా వారి స్టైల్ వారి వర్కనైడు.
పులివెందుల ప్రజలు కూడా స్వాగతిస్తున్నారని చెప్తున్నారు ఆయన ఉప ఎన్నికల్ని.
కానీ మొన్ననే కదా 9 నెలలు అయింది కదా స్వాగతించేసింది. ఇప్పుడు 9 నెలలు అయింది ఎలక్షన్ అయిపోయి, ఇంక పెద్దగా ఏం కాలేదు ఇంకా. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్లు పెడదామన్న మోజు ఉందేమో, ఎందుకంటే ఇప్పుడు నమ్మకం వచ్చి ఉండొచ్చు, ఏ విధంగా గెలవగలం మేము అని. అవసరమైతే మరొకసారి ఏదో 12.5 లక్షల ఓట్లతో సహా ఇంకా కొద్ది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనుకోవచ్చేమో. But I don't know. నేను చెప్పేది ఏంటంటే చట్టం అట్లుంటే అట్లా జరుగుతుంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమంటే అట్లుంటాయి.
సార్, pawan kalyan గారు సనాతన ధర్మం అని చెప్పి దేశమంతా పర్యటన చేస్తున్నారు. సనాతన ధర్మం కోసం తన ప్రాణాలు సైతం త్యాగం చేస్తున్నారంట. ఒక సీనియర్ నాయకుడికి ఏం చెప్తారు మీరు?
అంటే నేను ఓ మాట చెప్పు, ఓ మాట
క్రిస్టియన్స్కి ఉన్న యూనిటీ హిందువులకు లేదు, మా మైనార్టీకి ఉన్న యూనిటీ హిందూస్కి లేదు, మనం అంతా ఏకం కావాలని చెప్పి కూడా కొన్ని కొన్నిసార్లు ప్రకటనలు చేశారు.
సరే, దీంట్లో ఇది బహుశా ఎవరైనా చెప్పిస్తున్నారేమో ఒకటి. రెండవది ఎవరొద్దన్నారు, హిందూ మతంలో ఉన్న మాల మాదిగలు, ఎరుకలు, ఏనాది వాళ్ళు, గోళ్ళలు, బోయలు, అట్లా రకరకాల కులాలన్నీ సమానం కానివ్వండి, సమానం ప్రకటించనివ్వండి, వీళ్ళందరికీ కూడా దేవాలయ ప్రవేశాలు కలగనీయండి, ఆ పరువు హత్యలు లేకుండా చేయనీయండి. ఈ పైన మాట్లాడు. మరి యూనిట్ ఎట్లా నీ కాలు కింద పెట్టుకున్నావంటే ఈ సమాజంలో ముఖ్యంగా దళితుల్ని, ఎస్సీలని ఎట్లా చూశారో ఎట్లా చూస్తున్నారో తెలిసిన పరిస్థితి కాదు కదా. సగం దాడుల్లో వాళ్ళ మీదే ఉంటాయి. మరి నిజంగా హిందూ మతం మీరు ఏమో హిందూ ధర్మం హిందూ అంటే ముందు అక్కడి పని చేయండి. మీరు పొలిటీషియన్ కాదు, ఆఖరికి సోషల్ రిఫార్మర్గా ముందు మొదలు పెట్టండి, మళ్ళీ పాలిటిక్స్ మళ్ళీ చూద్దాం. So that is my advice. Please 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 you change yourself as a social reformer. మరొక్కసారి రండి వెళ్దాం.
సార్, భవిష్యత్తులో వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? అవకాశం ఉంటుందంటారా అధికారం రావడానికి?
మీరు 100% నేను వచ్చే అవకాశం ఉందేమో అని అనిపిస్తుంది చూస్తూ ఉంటే. బట్ చాలా ముందు కదా నేను మాట్లాడడం. బట్ నిన్న వచ్చిన జనాలు కానీ మొన్న
అంటే అయిపోయింది, వైసీపీ పరిస్థితి అయిపోయింది, మునిగిపోయా నా అని చెప్పి అంటారు. జగన్మోహన్ రెడ్డి త్వరలో రేపు మాపు జైలుకి వెళ్తారని చెప్పి కూడా పదే పదే చెప్తాను. ఇంకా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఇంకా పార్టీ భూస్థాపితం అని చెప్పి అంటారు. ఆ పరిస్థితి ఉంటుందంటారు వైసీపీ పార్టీకి?
నేను మరింత అంటే ఇట్లా మీరు ఒక గంటలో ఇటువంటి విషయాలు నాతో మాట్లాడలేరు.
40% ఓట్ బ్యాంక్ ఉన్న వైసీపీ పార్టీ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల చరిత్రను తెలుసుకుని మాట్లాడాలి ఎవరైనా సరే. ఈ రాష్ట్ర రాజకీయాల చరిత్రని ప్రజలు, ఈ సమాజంలో వివిధ వర్గాలు, గుంపులు, కులాలు, మతాలు, వీటి యొక్క బిహేవియర్, పొలిటికల్ బిహేవియరు, రాజ్యం పట్ల గుంపులకున్న కాంక్ష, ఆకాంక్ష, ఇన్ని విషయాలు కదా డిసైడ్ చేసేది. కాబట్టి ముందు నేను అనేది ఒకటి అందరినీ, I'm requesting only one thing to anybody.
అంటే ఇది ఎందుకు మాట్లాడతారు? నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వెళ్ళిన తర్వాత
We cannot answer for everything, we cannot answer, that is not our job.
okay
మనమేందో మనం చెప్పాలి. నువ్వేదో అజెండా ఇస్తే ఆ అజెండా నేను కొట్టుకుపోవడం ఏంటి? నేను చెప్తా ఉన్నాను, ఆఖరికి మెడికల్ కాలేజ్ 15 మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు, చేయబోయే ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ పరం పీపీపీ మోడ్ కింద ప్రైవేట్ పరం అయితే 50% సీట్లు ఆఖరికి అపూర్ణంగా మేనేజ్మెంట్ కోటాకి వెళ్ళిపోతాయి. అంటే 50% సీట్లు అయిపోతాయంటే దాదాపు ఈ 15 కాలేజీలో 1500 సీట్లు దాదాపు పోతాయి. అందులో 750 సీట్లు డబ్బులు, I mean ఫీజుల మీద డిపెండ్ అవుతాయి. 750లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఈబీసీలు కూడా ఇప్పుడు ఉంది ఆఖరికి.
మైనార్టీలు
అదేదో ఈ ఎకనామికల్ బ్యాక్వర్డో లేకుంటే ఇంకో బ్యాక్వర్డ్ ఏదో ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టింది, ఇవి ఉన్నాయి.
అదే ఎకనామికల్ బ్యాక్వర్డ్
మరి పేదలంతా ఏమైపోవాలి? డబ్బులు ఉంటేనే వాడు డాక్టర్ కావాలా? ఇవి మాట్లాడాలి కదా, ఇది కదా అజెండా. ఇది అజెండా కాకుండా ఆ అజెండా మాట్లాడతావా? ఇదే ఎంతసేపు పొలిటికల్ అజెండా ఈ రాష్ట్రంలో, ఇంకో అజెండా లేదా? ప్రజల గురించి మాట్లాడారు, ఆలోచించరా? పైగా ఇప్పుడు అక్కడ ఉదాహరణకు రెడీగా కొన్ని కాలేజీలు స్టార్ట్ అవుతాయి, రెడీ అయినాయి. ఒక టెర్షరీ కేర్ హాస్పిటల్ వచ్చిందనుకోండి, అంటే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వస్తే ఆ ప్రాంతం అంతా కొద్ది వైద్యం అందుబాటులోకి రాదా?
బిల్డింగ్ రెడీ అయ్యింది,
బీదా బిక్కి అక్కడ బతుక్కోరా పోయి, మరి ఏమడ్డం వస్తుంది మీకు?
వైద్యం
ప్రైవేట్ కాలేజీ లేకపోతే వాళ్ళు ఊరికే పంపిస్తే ఊరికే చేస్తారు. గవర్నమెంట్ అంటే అధికారం ఉంటుంది ప్రజలకి, ఎందుకంటే వాడే గవర్నమెంట్ కాబట్టి. ఏమంటాం? కాబట్టి చాలా విషయాలు మాట్లాడిన ప్రతిదానికి మాట్లాడుతూ పోతే నీకు టైం, నీ జీవితం చాలదు. నాకు ఆల్రెడీ నేను నీకే చాలా పెద్దవాడిని కాబట్టి నా జీవితం ఇంత బదులు ఆగిపోద్ది. కనుక what I'm requesting, ఈ సొసైటీ గురించి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఏదో ఎప్పుడు జరిగింది అప్పుడు జరిగింది, ఈ భవిష్యత్తు సొసైటీ ఎట్లా ఉండాలి అని ఆలోచించండి ఫస్ట్.
సార్ అప్పుడు ఇప్పుడు కానీ మారిందంటారు, మార్పు ఏమైనా వచ్చింది ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో?
ఏది నేను I think ఏం ఉమ్మడి రాష్ట్రం డిఫరెంట్ అసలు. Where you're comparing that, where you're comparing that, కైసే కైసే compare కడితే అప్ప? ఆరోగ్యం బాగాలేకుంటే వైద్యం చేయించాం, చదువుకుంటామంటే ఫీజులు కట్టాం, అడిగేవాడిని కాదనకుండా ఇండ్లు ఇచ్చాం.
ఆసుపత్రి
శాచురేషన్ అనే పదాన్ని గవర్నమెంట్లో శాచురేషన్, పార్టీ లేదు, ఏమి కులం లేదు, మతం లేదు, శాచురేషన్ అని కాన్సెప్ట్ తెచ్చిన ఈ don't compare with that.
పద్ధతులు మొత్తం లేదు.
అసలు ఇది వీళ్ళ యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక ఫిలాసఫీలో తేడా ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా వారి ఆలోచన ప్రైవేట్ కార్పొరేట్ సెక్టర్ వైపు ఉంటుంది.
కాంగ్రెస్ పార్టీ ఆ భావజాలంతో కలిసే వాళ్ళు ఎవరైనా కానీ, ఆ భావజాలంలో ఉన్న వాళ్ళు ప్రజలు, ప్రజల ప్రాపర్టీ, ప్రజల ఆస్తులు, ప్రజల బాగోగులు, రాజ్యం, రాజ్యం రెస్పాన్సిబిలిటీ, రాజ్యం పట్ల వీళ్ళకి రెస్పాన్సిబిలిటీ, ఈ విధంగా ఉంటుంది. సో ఇదే ఒక గంట ఇది చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మాట్లాడాల్సి వస్తే మీరు ఏమేమి మాట్లాడతారు? అసలు ఎన్నైనా మాట్లాడచ్చు, ఏటికైనా మాట్లాడచ్చు. ఈ 70-80 ఏళ్ళకే మాట్లాడచ్చు, లేదంటే 1500 సంవత్సరాల నుంచి కూడా మాట్లాడచ్చు. ఎవరు ఏంటి, ఏ రాజ్యం ఎట్ట ఏర్పడింది, ఎందుకు కూలిపోయింది, అసలు ఎవరు కలిసి ఉన్నారు, ఎవరు విడిపోయారు, అసలు కులం ఏంది, మతం ఏంది మాట్లాడచ్చు. దాని దూరం ఎందుకు మనకి?
అంటే వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు మీరు కూడా మంత్రిగా ఉన్నారు కదా,
లేదు, నేను గవర్నమెంట్ విప్పుగా ఉన్నాను.
ఇప్పుగా ఉన్నారు. అంటే ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారి బాడీని అక్కడ పెట్టి సంతకాల సేకరణ చేశారు. జగన్మోహన్ రెడ్డి సీఎం చేయటం అనేది అప్పుడప్పుడు ప్రయోగిస్తుంటారు, ఆ పదాన్ని వాడుతుంటారు.
అబద్ధం అది, అబద్ధం అది, అబద్ధం అది.
నిజంగా జరిగిందంటారు అసలు
ఆ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాజశేఖర రెడ్డి ఫాలోవర్స్ అందరూ కూడా అట్లాగే రాష్ట్రం యొక్క పార్టీ యొక్క
పరిస్థితి?
కూడా దాన్ని కలిపి ఉంచే నాయకుడి కోసం చేసిన ప్రయత్నం. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మెజారిటీ ప్రజలకి, మెజారిటీ ఎమ్మెల్యేలకి ఆమోదం ఉంది. కనుక డెమోక్రటిక్ వేలో అందరూ మాట్లాడి ఒక మహజరు తయారు చేసి ఆ మహజరు మీద సంతకాలు పెట్టి పంపించాం. That is that. దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు ఉంది కానీ జగన్మోహన్ రెడ్డి పాత్ర లేదు.
అంటే పదే పదే వాడుతుంటారు తండ్రి సేవని పక్కన పెట్టి.
వాడుతుంటారు. ఇప్పుడు వాటికైనా వీడు తండ్రి శవాన్ని పక్కకు పెట్టి సంతకాలు ఏడబెట్టించారు. పెట్టించింది నేనే, ఎక్కువ సంతకాలు పెట్టించింది నేనే విప్పు కాబట్టి ఆ రోజున అందరూ మా దగ్గరే ఉండేవాళ్ళు.
ఓకే.
అవి మేము పోయాం, కొంతమంది ఎమ్మెల్యేలకు మేము పోయాం, మాట్లాడాము. నాతో అయితే ఎవరు మాట్లాడలేదు. నాతో ఇంకేం మా రగన్న ఇట్లా వాళ్ళంతా కలిసి అనుకుని మాట్లాడితే సరే చేస్తే తప్పనిస్తే అది అట్లా మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు, బాగుంటుంది కదా అని. ఏం చేస్తాం, వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా సెంటిమెంట్లు అనుకుంటుంటారు. We cannot help.